నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అన్ని వార్తలు చూద్దాం కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఏపీలో నడుస్తున్నాయి క్యాంపు రాజకీయాలు. ఎప్పుడు ఏ క్యాంపులుంటారో తెలుస్తలేదు లీడర్లు. కాల్వలల్ల చెత్తేస్తే వెయ్యి రూపాయల పనిష్మెంట్, పారేసేటోళ్లను ఫోటో కొట్టి పట్టిస్తే ఐదు వందల గిఫ్టు. పార్లమెంట్లో పెట్టిర్రు అరకు కాఫీ స్టాళ్ళు. టేస్ట్ చూసి మై మర్చిపోతున్నారు మంత్రులు ఎంపీలు. పన్ను కట్టలేదని చెన్నూరు ఫారెస్ట్ ఆఫీస్ కేసిర్రు తాళం. ఎన్ని నోటీసులు ఇచ్చినా పట్టించుకుంటలేరు అనేనట ఈ నిర్ణయం. సినిమాల్లో వ్యాంపు పాటల లెక్క రాజకీయాల్లో క్యాంపు పాలిటిక్స్ మారిపోయినాయి. సినిమా అంతటిలా వ్యాంపు హీరోయిన్ పాటను చూసినప్పుడు ఆడియన్స్ ఎట్లా సీటీలు కొట్టి ఎగురుతారో, క్యాంపు పాలిటిక్స్లకు పోయే లీడర్లు కూడా సీటీలు కొట్టి సుక్కేసుకుంటా ముక్కేసుకుంటా షిందులేస్తుంటారు. కాకుంటే ఆ హీరోయిన్ రెమ్యునరేషన్ తీసుకొని డ్యాన్స్ చేస్తుంది. ఈ క్యాంపులకు పోయేటోళ్ళు ఏం తీసుకొని షిందులేస్తారో మీ అందరికీ తెలిసిందే కదా. ఇక కడమదంతా సేమ్ టు సేమ్.
అన్నం వండేటప్పుడు గంజంపుడు, ప్రభుత్వాలు మారినప్పుడు లోకల్ బాడీ లీడర్లను కుర్చీలకెళ్ళి దింపుడు కామనే కదా. చెర్ల గాలానికి ఎరేసి చేపలను పట్టినట్టు ఎగస్పాటి లీడర్లకు క్యాషు, కారు, కాంట్రాక్టులు అసొంటి ఫ్యాన్సీ టెంప్టింగ్ ఆఫర్లు ఇచ్చి వాళ్ళ విషెస్కు కండిషన్లు అప్లై లేకుండా ఓకే చెప్పేసి బంగారు గుడ్డు పెట్టే బాతును చూసుకున్నట్టు చూసుకుంటారు. అగో ఇప్పుడు విశాఖపట్నం కార్పొరేటర్లకు, కడప జెడ్పీటీసీలకు గదే యోగం దక్కింది. విశాఖపట్నం మేయరు హరివెంకట కుమారి అక్కను దింపేతందుకు అవిశ్వాసం పెట్టిర్రు టీడీపీ కార్పొరేటర్లు. అయితే అధికార పార్టీ వాళ్ళు ఇచ్చే లడ్డూ కావాలా నాయనా అనే టెంప్టింగ్ ఆఫర్లకు కార్పొరేటర్లు మెల్ట్ అయిపోయి వాళ్ళ క్యాంపులలో హాల్ట్ అయిపోతారేమోనన్న భయపడ్డ వైసీపోళ్ళు బంగారు బాతులు అసొంటి కార్పొరేటర్లను విశాఖపట్నం నుంచి బెంగుళూరు విమానం ఎక్కించి ఊటీకి తోలిర్రు. ఇక ఊటీకి పోయే కార్పొరేటర్లంతా ఎన్ని రోజులు ఉంటామో అని ఎంట ఇస్త్రీ బట్టలు సూట్ కేసులు చదురుకొని పిక్నిక్ పోయే కాలేజీ పిల్లగాళ్ళ లెక్క ముస్తాబై లోపట లోపట ముసిముసిగా మురుసుకుంటా వేయరు. ఇక అటు కడప జెడ్పీ చైర్మన్ ఎలక్షన్ కోసం నోటిఫికేషన్ ఇచ్చిర్రు కదా. ఇక వైసీపోలకే మస్తు బలం ఉన్నది. అయినా కూడా రాజకీయాలలో ఏ సెకను ఏమైనా జరగచ్చు అని ఎస్టిమేషన్ వేసుకొని జెడ్పీటీసీలను కూటమి పార్టీలు హైదరాబాద్కు ఏసీ బస్సు పెట్టి చెమటలు పట్టకుండా ఒక రీసార్టుకు పట్టుకపోయారు.
ఇక ఆడ జోరెండలల్లా స్విమ్మింగ్ పూల్ సేద తీరుకుంటా నచ్చిన బ్రాండ్ సుక్క నచ్చిన నాన్ వెజ్ మొక్కేసుకుంటా ప్రజాప్రతినిధులు చెమటలు దారపోసి మిగిలిన కాలంలో ఊరిని ఎట్లా డెవలప్ చేయాలని ఒకటే మేధో మదనం చేస్తున్నారట. అయితే ఈ క్యాంపులేమో కానీ ఎవరైతే కుర్చెక్కాలనుకుంటుర్రో వాళ్ళే అంత ఖర్చు పెట్టుకోవాలనేది రూల్ కాబట్టి క్యాంపులకు దోలకపోయిన ప్రజాప్రతినిధులను పందెం కోళ్ళ లెక్క మేపేతందుకే మూట సగం ఖర్చు అయిపోతుంది. ఇక ఓట్లేమో జనాలై, క్యాంపు రాజకీయాలలో ఎంజాయ్మెంట్ ఏమో లీడర్లది. ఓట్లప్పుడు కూడా ఓటర్లను గిట్లనే వేరే పార్టీకి ఓటేయద్దని అట్లా క్యాంపులకు తీసుకుపోయి ఎంజాయ్ చేపిస్తే ఎంత మస్తు ఉంటుంది అని ఈర్ష్య పడుతురట సగటు ఓటరు వీళ్ళని చూసుకుంటా.
ఇచ్చట చెత్త వేయరాదు, వేసినచో వెయ్యి రూపాయల జరిమానా విధించబడును అని రాసి పెడితే అది చూసి ఎవలేం చేస్తారో చూస్తా అని కావాలని ఇంకింత ఎక్కువ చెత్త పట్టుకొచ్చి వారేస్తుంటారు కొంతమంది. చెత్త వేయరాదు అని రాసి మర్చిపోయిన వాళ్ళకు యాద్ చేసినట్టు అవుతుంది అట్లా చేస్తే. అందుకే గట్ల కావద్దని ఓ మంచి ప్లాన్ వేసిండు A P deputy speaker triple R sir. ఉండి నియోజకవర్గంలో ఉన్న కాల్వలు డ్రైనేజీలల్లా చెత్తేసిన వాళ్ళకు దండుగేసుడే కాదు, వాళ్ళని పట్టించిన వాళ్ళకు ప్రైజ్ మనీ కూడా ప్రకటించిండు. కావాలంటే చూసిరా పోరి.
ఏలూరు జిల్లా ఉండి నియోజకవర్గం వాళ్లకు బంపర్ ఆఫరు, భయపెట్టే వార్నింగు రెండొక్కతానే కల్పించిండు కదా A P deputy speaker triple R sir. అక్కడి పంట కాలువలు, మురికి కాలువల చెత్త చెదరమంతా నింపుతున్నారట. ప్లాస్టిక్ సీసాలు, కవర్లు, అడ్డమైన చెత్త అంతా వారేసి కంపున్న కాలువలను ఇంకింత కంపు చేస్తున్నారట. ఇగో ఈ కాలువను చూడు ఎంత చెత్త నిండిందో. ఇక ఇట్లా వారేస్తే నీళ్ళు ఎట్లా పోతాయిగా అని నిలబడి చూసిండు. మంచిగా దోమలకు పునరావాస కేంద్రాలు లెక్క మారిపోతాయి డ్రైనేజీలు అంటే. ఇక అగో అట్లా కావద్దని ఉగాదికెళ్ళి మంచి బంపర్ ఆఫరు, పనిష్మెంట్ రెండు కలగలిపి పెట్టిండు పబ్లిక్ కోసం. పండుగ సంధి ఎవరన్నా కాలువల చెత్త ఎత్తే వెయ్యి రూపాయల దండికి ఎప్పిస్తాడట. మరి ఎవలేసిరో ఎట్లా తెలుస్తుంది? మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు ఇరవై నాలుగు గంటలు కాలువల పంట కావాలి కూర్చుంటా అని అంటే ఆ అట్లా కూర్చొని కావాలి ఉండు కుదరదు కాబట్టి పబ్లిక్నే పబ్లిక్ కావాలి పెడుతుండు. ఎట్లా అంటే చెత్త వారేసేటప్పుడు కిసిక్కుమని ఒక ఫోటో గుంజి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ ఆఫీస్ వాళ్ళకు, మున్సిపాలిటీ అయితే మున్సిపల్ ఆఫీస్కు, ఆడ ఈడ వద్దు అనుకుంటే చక్కగా ఎమ్మెల్యే ఆఫీస్కే ఆ ఫోటో పంపించాలన్నట. ఇక అట్లా పంపిన వాళ్ళకు ప్రైజ్ మనీ ఇప్పిస్తాడట.
ఉగాది నుంచి ఎవరైనా కాలువలోకి కానీ కాలువ గట్ట మీద కానీ ఏదన్నా డిశ్చార్జ్ పడవేస్తే వెయ్యి రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. వారిని తమ సెల్ ఫోన్ల ద్వారా ఎవరైనా ఫోన్లో ఆ ఫోటో బంధించి పట్టించిన వారికి ఐదు వందల రూపాయలు బహుమానంగా ఇవ్వటం జరుగుతుంది. ఆ వెయ్యి రూపాయల్లో ఐదు వందల రూపాయలు వీరికి ఇవ్వగా ఆ మిగిలిన ఐదు వందల రూపాయలని కెనాల్ డెవలప్మెంట్ ఫండ్లో జమ చేయటం జరుగుతుంది వీరు చేసిన డ్యామేజ్కి.
అరేవా, చెత్తేసిన వాళ్ళ తాన వెయ్యి గుంజి అందుకెళ్ళి ఫోటో కొట్టిన వాళ్ళకు ఐదు వందలు ఇచ్చి కతిమ ఐదు వందలేమో కెనాల్ డెవలప్మెంట్ ఫండ్కు జమ చేపిస్తాడట. వారెవ్వా, సూపర్ ఉందిలే ఐడియా. మందియే నెత్తులు మందియే కత్తులు, చేతికి మట్టి అంటకుంటా జేబులకెళ్ళి ఖర్చు కాకుండా కాలువలను పరిశుభ్రంగా ఉంచే ఉపాయం చేసిండు ట్రిపుల్ ఆర్ సారు. ఇగేందిగా ఎట్లయినా నిన్నీయాల స్మార్ట్ ఫోన్లు చేతులున్నోళ్ళంతా ఫోటోగ్రాఫర్లే తయారాయ్. ఇన్నారు కదా ఉండి పబ్లిక్, ఉగాది సంధి కెమెరా ఓపెన్ చేసి తయారు పెట్టుర్రి. రోజుకో నాలుగు ఫోటోలు పంపినా రెండు వేలు ఏం పని చేస్తే వస్తాయి ఇక.
ఓట్లకు ముందుగాల లీడర్లు అవ్వోటు అవ్వోటు వంచి పతారా పెంచుకున్నట్టు చూస్తూనే ఉంటాం. కానీ ఓ కాడ ఓ లీడర్ మాత్రం ఓట్లు గీట్లు ఏం లేకపోయినా ఊర్లే ఫుట్పాత్ల మీద చిరు వ్యాపారాలు చేసుకునేటోళ్లకు ఊహించని కానుకిచ్చిండు. అదేందన్నది అరుచుకునొద్దాం పార్రి.
ఊహించని కానుకలంటే ఏందో అనుకురులే, గివ్వే ఆ కానుకలు. ఒక్కటి కాదు రెండు కాదు నాలుగు వందల మందికి నాలుగు వందల iron tea stalls, food court స్టాల్స్ను national egg coordination కమిటీల సాయంతో ఉచితంగా వంచిపెట్టిండు వరంగల్ల B J P leader Errabelli Pradeep Rao sir. బతుకుదెరువు కోసం రోడ్డు పక్క పొంటి తోపుడు బండ్లు పెట్టుకుని దందా చేసుకుంటున్న వాళ్ళకు, చిన్న టేబుల్ వేసుకొని షాయ్ అమ్ముకుంటున్న వాళ్ళ పరిస్థితి చూసి వాళ్ళకి ఏదైనా చేయాలని ఇగో ఇట్లా స్టాళ్ళు వంచిండట సారు. ఒక్కో స్టాల్కు అరవై వేల దాకా ఖర్చు పెట్టి ఇవి తయారు చేయించారట. ఇక ఇవి తీసుకున్న వాళ్ళు చిరు వ్యాపారులు అంతా మస్తు ఖుషి అవుతున్నారు. మా కష్టాన్ని గుర్తించిన ఎగ్ కోఆర్డినేషన్ కమిటీలకు ఎర్రబెల్లి ప్రదీప్ సార్కు పరిపరి దండాలని చెప్తున్నారు.
టబ్ ఇచ్చారు, గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, ముకుడు, గంటెలు, తర్వాత టబ్బులు, వాటర్ క్యాన్స్, డబ్బా మొత్తము ఇది చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా కుటుంబానికి ఎంత లేదన్నా మాకు ఒక లక్ష రూపాయల సాయం అన్నమాట.
ఈ స్టాల్సులల్లా టిఫిన్ సెంటరే కానీ, చాయ్ సమోసాలే కానీ, కర్రీ పాయింట్లే కానీ ఏ దందాకన్నా పనికొచ్చేటట్టు తయారు చేయించారట. ఓట్లకు ముందుగా ఇవన్నీ చేస్తారు కానీ ఓట్లేం లేకుండా చేస్తారంటే సార్ మంచోడే ఉన్నాడని అనుకుంటా వేరట. ఇక అది చూసినా అక్కడ వాళ్ళు.
అబ్బా, ఆన్లైన్లో దొరుకుతుందో హైదరాబాద్లో స్టార్ హోటల్ అని అమ్ముతారో కానీ నాకైతే నిన్నటి సంది అర్జెంటుగా అరకు కాఫీ తాగబుద్ధి అవుతుందో వాళ్ళ. ఎప్పుడెప్పుడు టేస్ట్ చూద్దామా అని నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అవోళ్ళ జరగా అరకు కాఫీ ఏడ దొరుకుతుందో మీకు ఏమన్నా జాడ తెలిస్తే చెప్పరాదురి. వైజాగ్కో ఢిల్లీకో పోవాలంటే నాతోటి కాదు కానీ గట్ల చూడబడుతుంది. ఆఫ్టర్ ఆల్ ఒక కాఫీ తాగేటందుకు ఇంత అల్లాడిపోతుంది ఏంది అని అనుకుంటున్నారా? ఏ నేనే కాదు, గీ సారు చెప్పేదింటే మీకు కూడా అరకు కాఫీ అర్జెంటుగా తాగాలనిపిస్తుంది.
ఓ, నేనిప్పుడే టేస్ట్ చేశాను, నన్ను నమ్మండి. నేను ఇదివరకెన్నడూ అరకు కాఫీ లాంటి కాఫీని టేస్ట్ చేయలేదు. చాలా టేస్టీగా, చాలా ఫ్రెష్గా, ఇలా రుచి చూడగానే ఎంతో శక్తి వచ్చినట్టుగా ఆర్గానిక్ రుచితో నిండి ఉంది. వింటున్నారా ఈ పార్లమెంటు వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు సారు ఎట్లా చెప్తుండో అరకు కాఫీ టేస్ట్ గురించి?
ఇంటుంటేనే అర్జెంటుగా అరకు కాఫీ టేస్ట్ చేయాలనిపించేటట్టు ఊరిస్తుండలే. సార్ ఒక్కడే కాదు, కేంద్ర మంత్రులు, ఎంపీలంతా పార్లమెంటు రెండు సభలలో పెట్టిన అరకు కాఫీ స్టాల్ ఓపెనింగ్లకు పోయి లొట్టలేసుకుంటా కమ్మటి కాఫీ తాగిర్రు.
To thank our Honorable Speaker for giving special permission to have these stalls in uh, Rajya Sabha and Lok Sabha canteens. So we wanted all the M Ps also to taste this wonderful product. Through the Parliament, we wanted to promote this great product. And uh, just like how our Prime Minister uh, has that special liking for the product and also the efforts of the tribals.
మరి అట్లుంటది అరకు కాఫీ అంటే. మున్పోపారి ప్రధాని మోడీ సారుకు అరకు కాఫీ టేస్ట్ కూడా చూపెట్టిండు సీఎం బాబు సారు. ఆ ముచ్చట మన్ కీ బాత్లో కూడా యాద్ చేసుకుండు మన మోడీ సారు.
नमस्ते। आप जहां रहती है वो अराकू वैली तो कॉफी के लिए बहुत मशहूर है। क्या आपका समूह भी इस क्षेत्र में कुछ काम करता है क्या?
ఇప్పుడు ఆ అరకు కాఫీ స్టాల్ను పార్లమెంట్లో పెట్టే పర్మిషన్ ఇచ్చిండు స్పీకర్ ఓం బిర్లా సారు. కానీ కాఫీ స్టాల్ తెరచుడేమో కానీ వీళ్ళిట్లా కాఫీ రుచి చూసుకుంటా ఆ టేస్టును వర్ణిస్తుంటే అరకు కాఫీకి స్పెషల్గా అడ్వర్టైజ్మెంట్లు కూడా అక్కర్లేదేమో అనిపిస్తుందిలే.
గవర్నమెంట్ ఆఫీసర్లల్లో కొంతమంది నిమ్మలంగా ఆఫీస్ల ఫ్యాన్ల కింద కూర్చొని, పెద్ద ఆఫీసర్లు అయితే ఏసీ ఛాంబర్లో కూర్చొని డ్యూటీలు చేస్తుంటారు. అయితే ఆ మంచిర్యాల జిల్లా చెన్నూరు ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళంతా క్లాస్ రూములు గతిలేని సర్కారు బడి పిల్లలు చెట్ల కింద కూర్చొని చదువుకున్నట్టు చెట్ల కింద కుర్చీలు వేసుకొని కూర్చొని డ్యూటీలు చేస్తున్నారు వాళ్ళ. మరేందో ఆ కథ?
చేస్తా ఉంటా, ఇక్కడే ఉంటా, దాని ఏం లేదు. అక్కడ మాట్లాడడానికి వెళ్ళిండ్రు, నాకు శాంక్షన్ అవుతుంది, నాకు చెక్ ఇస్తారు అని అంటే అదే అదే చెప్తున్నా, నాకు చెక్ ఇస్తారంటే ఎంతసేపు నేను ఇక్కడే ఉంటాను, దాని ఏమి ఇబ్బంది లేదు.
ఇక చూసిర్రా ఈ ఆఫీసర్లంతా ఆఫీస్ బయట చెట్ల కింద నిలబడి ఎట్లా నిలుగుతున్నారో. కుర్చీలలో కూర్చొని కొందరు, నిలబడి అటు ఇటు చూసుకుంటా టైంపాస్ చేసుకుంటా ఇంకొందరు, ఏం చేయాలనో తెలియక దిక్కులు చూసుకుంటే మరికొందరు. ఇంతకు ఎవలీలంతా అనంటే యోగి Chennur forest division office, range office ఉద్యోగులట. అయితే మరి ఇట్లా చెట్ల కింద బడి పిల్లగాలు చదువుకుంటున్నట్టు బయట డ్యూటీలు చేసుడేంది? ముద్దుగా ఆఫీసు ఉంది, లోపల కుర్చీలు ఉంటాయి కదా అని అంటే ఉన్నాయి, కానీ చెన్నూరు మున్సిపాలిటీలు వచ్చి అలా కూర్చొని ఇత్తలేరట. బకాయి పడ్డ మున్సిపాలిటీ ట్యాక్సులు కట్టేదాకా లోపట ఎవరు ఉండొద్దంటే ఉండొద్దని ఫారెస్ట్ డివిజన్ ఆఫీసర్ కాడికెళ్ళి రేంజ్ ఆఫీసర్ దాకా క్లర్కును అటెండర్ను కూడా ఇడవకుండా అందరినీ బయటికి పంపి తలుపులు బిగించి తాళాలు వేసుకున్నారు గిట్లా. ఓసిని అన్యాయం సల్లగుండో, ఆఫీసులకు తాళాలేసేటంత బకాయిలు పడ్డరా? అయినా ఎంతమంది బకాయి ఉండరు? సర్కారు ఆఫీసులు అంటేనే మున్సిపాలిటీ ట్యాక్సులు బకాయిలు పెండింగ్లో పెట్టి ఆఫీసులాయే. వెనకటి సంధి నడుస్తున్న ఆనవాయితీ కడతారు మెల్లగా. అయినా ఏ పాటు ఉంది అని అంటే మూడు లక్షల నలభై మూడు వేల రూపాయల బకాయి పడ్డరట. ఎనిమిదేళ్ల సంధి ఎన్ని మాటల నోటీసులు ఇచ్చినా బతిలాడి అడిగినా చెవి మీద పేను వారినట్టే ఊకుంటున్నారట. ఇక ఇట్లయితే లాభం లేదని యాక్షన్లకు దిగిర్రు ఇట్లా డైరెక్ట్గా.
అంతకుముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, ఏమేమి నోటీస్ ఇష్యూ చేశాను, చాలా డిలే అయింది, మూడు లక్షల ఎనభై మూడు వేలు అయింది. నాకుండే ప్రెషర్ నాకు ఉంది. మీరు చేసుకోండి, మీ ప్రాసెస్ మీరు చేసేసుకోండి,
ఇక దబ్బునే మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ లోపట్నే పెండింగ్ బకాయిలని నూటికి నూరు శాతం వసూలు చేయాలని టార్గెట్ పెట్టుకున్నారట. పోతవాయ్ ఖర్చుల ఖర్చు అని ఓ రెండు మూడు డజన్ల తాళాలు కూడా కొని పెట్టుకున్నట్టే ఉన్నారుగా మొండి బకాయిలు పడ్డోళ్ళ ఇండ్లు ఆఫీసులకు ఎత్తందుకు. అందుకే ఇంత స్ట్రిక్ట్గా వసూళ్లకు దిగుతున్నారన్నట్టు. తాళాలు ఎత్తే చేసిరు కానీ మళ్ళీ ఈ ఫారెస్ట్ వాళ్ళతో ఏం పని పడకుండా చూసుకోరు సార్లు మున్సిపాలిటీ వాళ్ళు. ఆయనతో ఏమైనా పని పడ్డదంటే ఇక చూసుకో మరిగా, అసలుకు మిత్తి అన్నట్టు తీస్తారు కోపం అంతా మరి.
చేస్తా ఉంటా, ఇక్కడే ఉంటా, దాని ఏం లేదు. అక్కడ మాట్లాడడానికి వెళ్ళిండ్రు, నాకు శాంక్షన్ అవుతుంది, నాకు చెక్ ఇస్తారు అని అంటే అదే అదే చెప్తున్నా, నాకు చెక్ ఇస్తారంటే ఎంతసేపు నేను ఇక్కడే ఉంటాను, దాని ఏం ఇబ్బంది లేదు.
అరరే, ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళకైతే ఈ నడుమ అసలు టైం సెన్సే ఉంటలేదు వాళ్ళ. అరే డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే వీకెండ్లప్పుడో రాత్రిపూటనో పెట్టాలి కానీ యాలపాల లేకుండా పట్ట వగటీలు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టుడేందో అల్లా. అది కూడా వీకెండ్లో కాకుండా వీక్ స్టార్టింగ్లో పెట్టుడేంది? అసలు అట్లా పెడతారని మందుబాబులు ఏమన్నా కలగంటారా చెప్పురి మీరే. ఇక చూడుర్రి ఎంత అన్యాయంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసి మందిని పరిశాన్ చేస్తున్నారా.
ఏంది అన్యాయం, ఏంది దారుణం, ఏంది ఘోరం? అరే చీకటి కాదు, వీకెండ్ అసలే కాదు, సోమవారం పూట పట్టపగటిలి బ్రీత్ అనలైజర్లు పట్టుకొని టెస్టులు పెట్టింది పోలీసు వాళ్ళు సల్లగుండా. ఇక చూడురమ్మ, వాటర్ ట్యాంకర్ నడుపుతున్న గీ యాదగిరిని ఆపి ఏం చెప్తున్నారో. ఆ యాదగిరి ఊదు, భయం వచ్చిందేంది, ఊదు గట్టి ఊదు, గీ టైంలో మందు తాగుతామని ఎట్లా అనిపిస్తుందో వీళ్ళకు. అగ్గో ఎడ తాగినామని అడుగుతుండేంది అంటే నిజంగానే తాగిండా ఎట్లా? ఓరిని యాదగిరి, ఏంది వారి ఇది, పట్టపగటిలే చెడిపోయినావా అయితే నీ పని తలగబెట్ట ఇంకా చూస్తున్నావు. వామ్మో, యాదగిరన్న మెల్లగా ఊదితేనే మూడు వందల ఇరవై ఐదు పాయింట్ల రీడింగ్ చూపెట్టిందంట మీటరు. ఇక గట్టిగా ఊదితే బ్రీత్ అనలైజర్ బద్దలేదేమో. పట్నం పంజాగుట్ట చౌరస్తా కాడ పట్టపగటిలే ఈ నీళ్ల ట్యాంకర్ నడుపుతున్నాయన మీద అనుమానం కొట్టి ఆపి నోట్ల పైప్ పెట్టి చూస్తే పోలీసు వాళ్ళకే షాక్ ఇచ్చేటంత మందు కొట్టినట యాదగిరి. ట్యాంకర్ను సీజ్ చేసి కేసు నమోదు చేసిరట. ఇక ఎట్లయినా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు అంటే రాత్రిపూటనే చేస్తారు, వీకెండ్లు అప్పుడే చేస్తారని ఫిక్స్ అయినట్టుర్రు. కానీ అప్పుడప్పుడు ఇట్లా షాక్ ఇస్తారు పోలీసు వాళ్ళన్న సంగతి తెలియనట్టుంది. అసలు ఇట్లా రోజు పెడితే బాగుండు కానీ ట్రాఫిక్ జామ్ అవుతుందన్న బాధ ఉంటుందనే బాధ.
ఈ ఎండాకాలం పూట ఎప్పుడు ఏం తలగబడుతుందో తెలుస్తలేదు అల్లా. రోడ్ల మీద పోయే బస్సులు, బండ్లు, కార్లల్లో ఉన్నట్టుండి సడన్గా మంటలు లేచి తలగబడుతున్నాయి. ఇండ్లు దుకాన్లల్లా ఒట్టొట్టిగానే షార్ట్ సర్క్యూట్ అయి తలగబడుతున్నాయి. ఇక ఇండ్లల్లా గ్యాస్ బుడ్లైతే దీపాలు సిచ్చు బుడ్లెక్కనే వేలిపోతున్నాయి. అయితే అవన్నంటే మండే గుణం ఉండే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇగో పచ్చని గీ షర్టును చూడుండ్రి, ఎవరో చేతబడి చేసినట్టు ఎట్లా మండిపోతుందో.
చెట్టు మీద చూస్తే పచ్చగా కలకల్లాడుకుంటా ఆకులు కొమ్మలు ముద్దుగున్నది. ఇక కింద కాండంలో బగబగమని మంటలు వస్తున్నాయి. ఇక చూడు లోపల లోపలనే ఎట్లా మండిపోతుందో. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచకాడ నేషనల్ హైవే పక్కపట్టున్న చెట్టు ఇది. చూడబోతే చాలా సీనియర్ మోస్ట్ చింత చెట్టు లెక్కనే అవపడుతుంది. మరి గిట్టెట్లా లోపలికెళ్ళి మంట పుట్టిందో ఏమో గాని ఫైర్ ఇంజన్ వాళ్ళకి ఫోన్ కొడితే దబ్బ దబ్బ ఉరికొచ్చిరిగా. కిందికెళ్ళి మీ దాకా అంటుకున్నట్టుంది. ఎంత కాలిపోయిందో గాని ఆ సొరికెల్లా పైపు తోటి నీళ్లు కొడుతున్నా కొద్దీ వేరే సొరకల్లకెళ్ళి పొగలు పొగలెళ్తున్నాయి మొత్తం. మొత్తానికి మంటలను ఆర్పి చెట్టును కాపాడిరు. ఇక వృక్షో రక్షతి రక్షిత అని అంటారు కదా, చెట్లను మనం కాపాడితేనే అవి మనల్ని కాపాడతాయి అంటారు. అందుకే చెట్టు తలగబడుతుందని తెలివంగానే నిమిషం ఆలస్యం చేయకుండా దబ్బున ఉరికొచ్చి కాపాడిన ఈ ఫైర్ ఇంజన్ వాళ్ళను మస్తు తారీఫ్ చేస్తున్నారు అక్కడి పబ్లిక్. మరి చెట్టు తొర్రెలా కావాలని ఎవరన్నా మంట పెట్టిరా లేకుంటే దానంతట అదే అంటుకుందా? ఎవరో చేతబడి చేసినట్టు చెట్టు లోపల లోపల మంట ఎట్లా పుడుతుంది అన్నది అక్కడ ఎవ్వరికి అర్థం కాని ముచ్చట.
వారిని ఎవ్వరు ఊహించని దొంగతనాలు చేస్తున్నారు కదా ఈ నడుమ కొందరు దొంగ బద్మాషోళ్ళు. ఇవి కూడా ఎత్తుకపోతారా అని అటు పోలీసోళ్ళు ఇటు బాధితులు కూడా షాక్ అయ్యేటట్టే చేస్తున్నారు. అగో గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దొంగలు ఏమెత్తుకపోయారో చూస్తారంటే అసలు ఏం దాచుకోవాలి, ఎట్లా దాచుకోవాలో అర్థం కాక ఆలోచనలు పడతారు కావచ్చు వాళ్ళ.
కాదేది దొంగతనానికి అనర్హమని నిరూపిస్తున్నారు కదా ఈ దొంగలు సల్లగుండా. ఇళ్లల్లా బ్యాంకులల్లా షాపులల్లా దాచుకునే ఇలువగల్ల వస్తువులను కొట్టేసేందుకు స్కెచ్ చేస్తే కనిపెడతందుకు సీసీ కెమెరాలు కాపు కాస్తున్నాయని ఊరవతల పెంచే జామాయిల చెట్లను పుష్ప సినిమాల ఎర్రచందనం నరకపోయినట్టే రాత్రికి రాత్రి నరకపోయిరట. ఇక మొండి మొదలు ఎట్టున్నాయో చూడు మొత్తం చెట్లయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురంలో ఈ లింగారెడ్డన్న పెంచుతున్న జామాయిల తోట ఇది. మంచిగా ఏపుగా పెరిగినాయట చెట్లు. ఈ అద్దుమరాత్రి ఎవ్వరు లేనిది చూసి నూట ముప్పై చెట్ల దాకా నరకపోయిరట. అటు ఇటు పది టన్నుల కట్టే, ఎంత లేదన్నా ఎనభై వేల ఇలువ ఉంటది అంటుండు. అయితే నరకపోయిన ఆ దొంగలు లోకల్ పుష్పాలేనట. పోలీసులకు చెప్పినా భయం భక్తి లేకుండా అమ్ముకున్నారట. ఎంత ధైర్యం చూడిగా.
వాడి పేరు సోందే రవి, తర్వాత వంక చింటూ, వంక చంటి, వీళ్ళిద్దరు కలిసి నరుక్కొని పోయారని తెలిసి నేను పోయి పట్టుకున్నా. ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ కూడా ఇచ్చాను. పోలీసు వాళ్ళు కూడా ఫోన్ చేశారు, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి. కానీ వాళ్ళ మాట కూడా ఖాతరు చేయకుండా వాళ్ళు బీపీఎల్లో అమ్మేసుకొని డబ్బులు తీసుకొని వచ్చారని నాకు తెలిసిందనండి. కనీసం ఈ నూట ముప్పై నుంచి నూట యాభై చెట్లు దగ్గర దగ్గర పది టన్నుల నుంచి పన్నెండు టన్నుల మధ్యలో ఉంటుందండి. నాకు చాలా నష్టం జరిగింది.
ఇక పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాం అంటున్నారట. కానీ బంగారమో ఎండో పైసలో బండ్లో బర్రెలో కాకుండా ఈ చెట్లను కూడా కొట్టుకపోతే ఎట్లా కావాలంటారు, ఏం చేస్తారు ఇక.
జైలుకు పోయిన వాళ్లకు ఏం పెడతారు? షిప్పకూడు పెడతారు. దొడ్డు బియ్యం అన్నం, ఇంతంత కూర, ఇంతంత సాంబారు, నీళ్ళ సల్ల పోసి తినమంటారు. ఇక విఐపీలో వివిఐపీలో అయితే నీ బాంచనైతును అని కోర్టును బతిలాడుకుంటే సరే పోర్రి అని ఇంటి తిండి తినేందుకు పర్మిషన్ ఇస్తుంది. కానీ మొగన్ని ముక్కలు ముక్కలుగా కోసి పానం తీసి జైల్లో పడ్డ ఒక మహాసాత్వి మాత్రం జైల్లో ఏం కావాలని డిమాండ్ చేస్తుందో చూస్తే పర్షాన్ అయిపోతారు.
మొన్నగా ఉత్తరప్రదేశ్లో ఉన్న మేరట్ల లవర్ తోటి కలిసి మొగన్ని పీసులు పీసులుగా కడిగేసి డ్రమ్ముల పెట్టి సిమెంట్ నింపిన మహాసాత్వి ముచ్చటోటి దేశమంతా ముక్కు మీద ఏలేసుకునేటట్టు చేసింది కదా. ఆ గొప్ప ఇల్లాలు ముస్కాను జైలుకు పోయినా కూడా నాకు గంజాయి ఇయ్యూరని చెప్పి జైలుల పంత నవ్వులుతున్నదట. ఇప్పుడు మర్చెంట్ నేవీలో పనిచేసే భర్తను లవర్ సాహిల్ అనేటంతో కలిసి ముస్కాన్ అనే ఈ ముద్దుగుమ్మ చెప్పరాని తీర్ల ప్రాణం తీసింది. అయినా ఏం కానట్టే బెడ్ కింద భర్త శవాన్ని దాసి అదే బెడ్ మీద నిద్రపోయిన గొప్ప దీశాలి. బాడీ దొరకొద్దని డ్రమ్ముల గుక్కి మీదికెళ్ళి సిమెంట్ పోసి టూర్కు పోయి ఎంజాయ్ కూడా చేసిర్రు. పోలీసు వాళ్ళకు దొరికి ఇప్పుడు జైల్లో చిప్పకూడదు తింటుర్రు. అయితే జైలుకు పోయినా పాత బుద్ధి ఏడమారుతుంది, నాకు గంజాయి కావాలి తెస్తారా తేరా అని జైలు సిబ్బందుల నెత్తి తింటురట ఇద్దరు. ఇక గంజాయికి అలవాటు పడి అది లేకపోయే వరకు పిసలేసి ఇట్లా గిలగిల కొట్టుకుంటురని జైలోళ్ళు డాక్టర్లను పిలిచి చూపించిరట. పది రోజులు గిట్లనే ఉంటది, తర్వాత వాళ్ళే సెట్ అవుతారని చెప్పిరట డాక్టర్లు. సుడురి ఎట్లున్నదో కథ, గిట్లున్నారు లోకం మీద మనుషులు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.